గంగుల కమలాకర్ గారు.
మేము మెల్లానే ఉంటాం, మేము మళ్ళీ ఉంటాం, మీరు మమ్మల్ని మమ్మల్ని ఏమనకపోతే కాదు, మీరు మేము ఉంటాం సార్. క్వశ్చన్ ఆన్సర్ అండి, క్వశ్చన్ పేరున్నది, ఆమె సిగ్నేటరీ.
కమలాకర్ గారు. కమలాకర్ గారు.
స్పీకర్ సార్, నిన్న గౌరవ మంత్రివర్యులు సీనన్న గారు ఒక గొప్ప మాట చెప్పారు అధ్యక్ష. నిజంగా వారు ఒక మాట చెప్పారు, భూమి వారి జీవితం అన్నారు. చాలా సంతోషం సార్. ఈరోజు పాయలశంకర్ గారు చెప్పిన దాంట్లో నేను పూర్తిగా ఏకీభవిస్తాను. దయచేసి సీనన్న పరిగణనలో తీసుకోరు అధ్యక్ష. కలెక్టర్ నుంచి సీసీఎల్లకు వచ్చిన ఈ పెండింగ్లో ఉన్నాయి అంటే లేవు అని చెప్పింది అధ్యక్ష. లేదు, ఉన్నాయి. ఈరోజు తప్పుడు సర్వే నెంబర్ వాడాను, లేకుంటే మా భూమి పొరపాటున గవర్నమెంట్ ల్యాండ్ పడ్డదని చెప్పేసి ఆ యొక్క కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారు టీఎం థర్టీ త్రీ మోడల్లో సబ్మిట్ చేస్తారు అధ్యక్ష. టీఎం థర్టీ త్రీ మోడల్లో కలెక్టర్ గారే సాల్వ్ చేయాలి. ఈ భూమి as per the M R O record ప్రకారము ఆ యొక్క వ్యక్తి చెందిన చెప్తే, కానీ వారు చాలా వందల వేలు కూడా కలెక్టర్ గారు టీఎం థర్టీ త్రీ మోడల్లో సీసీఎల్కి పంపిన అధ్యక్ష. నేను సీసీఎల్ఏ గారికి మా యొక్క సీనన్న గారి ఇమ్మీడియట్గా ఆ టీఎం థర్టీ త్రీ మోడల్ అనుగుణంగా తొందర క్లియరెన్స్ చేయండి, లేకపోతే కలెక్టర్కి అధికారం ఇచ్చి వారికి ఆన్లైన్లో వచ్చే విధంగా చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. నెంబర్ టూ, ఓఆర్సీ ఇష్యూ చెప్పిండు అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ సీనన్న మీరు రాసుకొని కూడా మీరు డైరెక్షన్ ఇవ్వాలి. భూమి అనేది వారి వారి జీవితం అన్నప్పుడు నలభై యాభై సంవత్సరాల నుంచి ఆ దున్నుకున్న భూమి నాదో కాదో అని చెప్పి కలెక్టర్కి అప్పీల్ చేసుకుంటే కలెక్టర్ గారు occupancy right certificate O R C certificate ఇస్తే అది పట్టా, దానికి తిరుగులేదు. అది ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఆ పట్టా హోల్డర్ను ఇమ్మీడియట్ గా రాజకీయ కక్షతోటి, వ్యక్తిగత కక్షతోటి, బ్లాక్ మెయిల్ ఉద్దేశంతో దాన్ని ప్రెజర్ చేసి దాన్ని పిఓబిలో పెట్టించిన అధ్యక్ష. అవసరం లేనిది. ఆ పిఓబి క్లియర్ చేయాలంటే those are having the P O B, those are having the O R C వారికి పిఓబి నుంచి రిలీజ్ చేయమని చెప్పేసి మీరు ప్రతి కలెక్టర్ డైరెక్షన్ అని చెప్పి కోరుతున్నారు. ఎందుకంటే కలెక్టర్ కలెక్టర్ ఆరు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కలెక్టర్లే ఓఆర్సీని ఇచ్చిండ్రు. ఆ ఓఆర్సీని మళ్ళీ పిఓబి లెక్క రిలీజ్ చేయమని చెప్పేసి సీసీఎల్ఏ కమిషన్ ఇక్కడ కాబట్టి ఇమ్మీడియట్ గా వారు డైరెక్షన్ ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారు కోరుకుంటున్నారు అధ్యక్ష.
గౌరవ మంత్రివర్యులు.